నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండల కేంద్రంలో టీడీపీ మండల అధ్యక్షుడు నందిపాటి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి గడపకు వెళుతూ చంద్రబాబు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని సైకిల్ గుర్తుకు ఓటు వేసి శ్రీశైలం నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డిని, నంద్యాల టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరిని గెలిపించాలని ప్రజలను కోరారు. అనంతరం కరపత్రాలను పంపిణీ చేశారు.
కట్ చేయకుండా మళ్ళీ దాన్ని వస్తే మంచి పథకాలు ఉన్నాయి. సైకిల్ చేస్తే ఏడాదికి ఏడాదికి మూడు సిలిండర్లు, ఏడాదికి మూడు సిలిండర్లు, బస్సు ఫ్రీ. ఏమ్మా బస్సు ఫ్రీ. ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ అమ్మఒడి. ఏమ్మా రైతు భరోసా ఇరవై వేల రూపాయలు. ఆ? సైకిల్ గుర్తు మర్చిపోకుండా వేయండి అమ్మా. ఆ? మర్చిపోకుండా వేయండి సైకిల్ గుర్తు. డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారమ్మా తల్లి ఎవరన్నా? డిగ్రీ చదివితే ఎవరన్నా నెలకు మూడు వేల రూపాయలు కట్ చేయలేక కట్ చేసి నిలబెట్టి అంటే సగం అన్నకెళ్ళి రావి.